కొన్ని విషయాలు వినడానికి చాలా వింతగా, తెలుసుకున్నప్పుడు కొత్తగా, అవి మన జీవితానికి దగ్గరగా ఉన్నాయని తెలిసినప్పుడు ఆశ్చర్యానికి లోనవుతాము. అలాంటి విషయాలలో ఒకటే ఈ పుట్టుమచ్చల వ్యవహారం. ప్రతి ఒక్కరికి మన శరీరంలో పుట్టుమచ్చలు ఉంటాయి. అవి మన వ్యక్తిత్వాన్ని తెలియజేస్తాయని చెబుతున్నారు చైనా జ్యోతిష్య శాస్త్రవేత్తలు. మన ఒంటిపై వివిధ ప్రదేశాల్లో పుట్టుమచ్చల ఆధారంగా మన వ్యక్తిత్వం ఎలాంటిదో తెలుసుకోవచ్చంటున్నారు. అది ఎలాగో ఇప్పుడు చూద్దాం. మన నుదిటిపై పుట్టుమచ్చ ఉంటే మన జీవితం సాఫీగా శ్రేయస్కరంగా సాగుతుందట. ఆ పుట్టుమచ్చ నుదుటికి మధ్యలో ఉంటే తెలివైన వారని అర్థం. వాళ్ళ జీవితం ఆనందంగా, వైవాహిక జీవితం సుఖ సంతోషాలతో సాగుతుందట. ఒకవేళ ఆ పుట్టుమచ్చ నుదుటికి కుడివైపున ఉంటే వ్యాపారంలో కానీ వివాహ జీవితంలో కానీ మంచి భాగస్వామి అయ్యే లక్షణాలుంటాయట. అదే ఎడమ వైపున ఉంటే జీవితంలో అదృష్టం అనేది పెద్దగా కలిసి రాదంట. కష్టాన్ని నమ్ముకోవాలి. గడ్డంపై పుట్టుమచ్చలు ఉన్న వాళ్ళు ఎదుటి వ్యక్తులతో ప్రేమతో మెలుగుతారట. వాళ్ళు జీవితంలో స్థిరమైన నిర్ణయాలు తీసుకొని పట్టుదలతో సాధించే వ్యక్తులుగా నిలుస్తారు. గడ్డానికి కుడివైపు పుట్టుమచ్చ ఉన్నవారు లాజికల్ థింకింగ్ బాగా చేస్తారంట. చాలా హుందాగా వ్యవహరిస్తారంట. అదే ఎడం వైపు ఉండేవారు ముక్కుసూటిగా వ్యవహరిస్తారు, ఎంతో నమ్మకస్తుడిగా ఉంటారట. బుగ్గలపై పుట్టుమచ్చలు ఉన్న వాళ్ళు ధైర్యవంతులుగా, సిన్సియర్ గా తమ జీవితంలో వ్యవహరిస్తారంట. బుగ్గకు కుడివైపు పుట్టుమచ్చ ఉన్న వాళ్ళు తమ కుటుంబానికి ఎంతో విలువ ఇస్తారంట. అదే ఎడం వైపు ఉన్నవారు కొద్దిగా కోపిష్టిగా ఉంటారంట. ముక్కుపై పుట్టుమచ్చ ఉన్న వాళ్ళు ఆత్మగౌరవానికి ఎక్కువగా ప్రాముఖ్యతనిస్తారట. ఒక మంచి స్నేహితుడిగా మెలుగుతారట. ముక్కు చివర పుట్టుమచ్చ ఉన్న వాళ్ళకు షార్ట్ టెంపర్ ఎక్కువగా ఉంటుందట. ముక్కుకి కుడివైపు ఉన్న వాళ్లకు శృంగార కోరికలు ఎక్కువగా ఉంటాయట. ఎడమవైపు ఉన్న వాళ్ళకు జీవితంలో కొన్ని కష్టాలు ఎదురవుతాయట. పెదాలపై పుట్టుమచ్చ ఉన్న వాళ్ళు జీవితంలో గొప్పగా జీవించాలని భావిస్తారట. మంచి భోజన ప్రియులు కూడా. కాబట్టి వాళ్ళు తీసుకునే ఆహారంపై జాగ్రత్త వహించాలట. ఎందుకంటే అనారోగ్యానికి గురయ్యే అవకాశాలు ఎక్కువట. జననాంగాలపై ఉండే పుట్టుమచ్చలు ఆ వ్యక్తుల శృంగార జీవితం కంటే కూడా వాళ్ళ వ్యక్తిత్వం గురించి ఎక్కువగా చెబుతాయట. అక్కడ పుట్టుమచ్చలు ఉన్న వాళ్ళు ఉదార స్వభావంతో పాటు నిజాయితీగా ఉంటారట. జీవితంలో ఉన్నదాంతో సంతృప్తి చెంది మంచి వైవాహిక జీవితం అనుభవిస్తారట. పక్షోజలపై పుట్టుమచ్చలు ఉంటే మంచి మాతృ హృదయం కలిగి ఉంటారట. వాళ్ళ పిల్లల జీవితం అంతా సాఫీగా జరిగి అదృష్టం అన్ని కలిసి వచ్చి ఎంతో ఎత్తుకెదుగుతారట. అంతా మంచే జరుగుతుందట. చేతులపై పుట్టుమచ్చ ఉంటే కష్టపడి తన నైపుణ్యాలతో విజయం సాధిస్తారట. పాదాలపై పుట్టుమచ్చ ఉంటే ఎక్కువగా ప్రయాణం చేయడానికి ఇష్టపడతారట. పుట్టుమచ్చ కుడి పాదం వైపు ఉంటే మంచి భాగస్వామితో పాటు మంచి కుటుంబం వారి సొంతం అవుతుందట. అదే ఎడం వైపున ఉంటే ఆర్థిక ఇబ్బందులతో పాటు భాగస్వామితో అప్పుడప్పుడు గొడవలు కూడా వస్తుంటాయట. ఇక చివరిగా బొడ్డుకి చైనా వాళ్ళు ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తారు. బొడ్డుకి పుట్టుమచ్చ ఎంత దగ్గరగా ఉంటే ఆ వ్యక్తులు అంత అదృష్టవంతులని భావిస్తారట. పొట్టకి కుడివైపున పుట్టుమచ్చ ఉంటే మంచి డబ్బుని కలిగి ఉంటారట. కానీ ఆయా వ్యక్తులు స్త్రీ లోలుడుగా కూడా మారే అవకాశాలు ఎక్కువట. అదే ఎడం వైపున ఉంటే ఆ వ్యక్తిలో ఈర్ష్య ద్వేషాలు ఎక్కువగా ఉంటాయట. మరి మన చైనీస్ జ్యోతిషులు చెప్పిన దాని ప్రకారం పైన చెప్పిన లక్షణాలు మీకు కూడా మ్యాచ్ అయితే క్రింద కమెంట్ బాక్స్ లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. చివరిగా జీవితంలో కృషి పట్టుదల ఉంటే మనకు ఎదురయ్యే కష్టం మనం పడే కష్టం ముందు ఎప్పుడూ ఓడిపోతూనే ఉంటుంది. మన గమ్యానికి చేరువవుతూనే ఉంటాం. ఖచ్చితంగా మనం ఎన్నో ఉన్నత శిఖరాలను అధిరోహిస్తాం. అలా విధిని కూడా ఎదిరించి నిలిచిన మహానుభావులు ఎంతో మంది ఉన్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి. ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ తో మీ ముందుకు వస్తాము.